సిరి సహస్ర సిరి సహస్ర సిరమ్మ. విజయనగరం జిల్లాలో ఆ పేరు వింటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది సిరమ్మ సేవా కార్యక్రమాలు. తండ్రిలాగే నిత్యం ప్రజల కోసం ప్రజలకు అందుబాటులో ఉంటూ నేనున్నా అంటూ సేవలందిస్తున్న చిన్నశ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు సిరి సహస్ర సిరమ్మ జన్మదిన వేడుకలు ATK వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు.
సిరమ్మ హ్యాపీ బర్త్డే. మీరు హ్యాపీగా ఉండాలని మా కోరిక. ఓకే.
తేదీ పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగున విజయనగరం చిన్నశ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు సిరి సహస్ర జన్మదిన సందర్భంగా స్థానిక ATK వృద్ధాశ్రమంలో సెక్రటరీ జాకీర్ హుసేన్ ఆధ్వర్యంలో తమ బృంద సభ్యులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలలో భాగంగా సిరమ్మ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని అల్లాతో ప్రత్యేక దువా చేశారు. అనంతరం స్థానిక వృద్ధులకు తమ బృందంతో కలిసి మధ్యాహ్న భోజనంను వడ్డించారు. ఈ సందర్భంగా స్థానిక నిర్వాహకులు ఎండి ఖలీలుల్లా షరీఫ్ మరియు వారి కుమారుడు అహ్మదుల్లా షరీఫ్ గారు మాట్లాడుతూ నిత్యం ప్రజాసేవలు అందిస్తూ ప్రజా ప్రజా అవసరాలను అందుబాటులో ఉంటూ ప్రజా అవసరాలు తెలుసుకుంటూ మా దర్గాకి మరియు మా వృద్ధాశ్రమానికి అన్ని విధాలుగా మద్దతు ఇస్తూ సేవలందిస్తున్న సిర చిన్నశ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు సిరి సహస్ర గారి కుటుంబంతో మాకు ఉన్న అభిమానంతో నేడు ఈ వృద్ధాశ్రమంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిపించుకున్నామని అన్నారు. ఈ ఇలాంటి వేడుకలు మా సిరమ్మ ఇంకా ఎన్నో జరుపుకోవాలని దీవెనలు అందించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చిన్నశ్రీను సోల్జర్స్ సెక్రటరీ జాకీర్ హుసేన్, హేమంత్, శివ, రమేష్, రాజేష్, రాకేష్, చిన్నారావు, బాషాభాయ్ తదితర సభ్యులు పాల్గొన్నారు.
మన విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మరియు రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మజ్జి శ్రీనివాసరావు గారి గారాల పట్టి, మా అందరి అభిమాన నేత, మా అందరి సోదరి, మా చెల్లెమ్మ సిరమ్మ జన్మదిన వేడుకల సందర్భంగా మన స్థానిక విజయనగరం ATK వృద్ధాశ్రమంలో డాక్టర్ ఖలీలుల్లా షరీఫ్ గారి ఆధ్వర్యంలో మరియు అహమదుల్లా షరీఫ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వృద్ధులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చిన్నశ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలైనటువంటి మన సిరమ్మ ఇదే వృద్ధాశ్రమానికి గతంలో ఫ్రిడ్జ్ను కూడా బహుకరించారు. అదేవిధంగా ఇదే వృద్ధాశ్రమంలో మరియు ఈ దర్గాకు దగ్గర దగ్గరగా వారి కుటుంబంకు మరియు వారికి చాలా అనుబంధం ఉందని చెప్పి ప్రత్యేకంగా ఈరోజు డాక్టర్ ఖలీలుల్లా షరీఫ్ గారు ఆమె యొక్క జన్మదిన వేడుకలు ఇక్కడ ఘనంగా నిర్వహించాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. వృద్ధులకు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తూ వారికి కావాల్సినటువంటి ఆహారాన్ని అందిస్తున్నారు.
మాటిస్తున్నా తల్లి.